పది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై ఇప్పుడు స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. దీనిపైన మంత్రి శ్రీధర్ బాబు గారు కూర్చొని మరి ఈ పది మంది ఎమ్మెల్యేలని ఏం చేద్దాం, మన పార్టీలో ఉంచుకుందామా, లేకుంటే వాళ్ళ బీఆర్ఎస్ పార్టీలో రాజీనామా చేసేసి పార్టీ సభ్యత్వాన్ని రద్దు చేసేసి మళ్ళీ బై ఎలక్షన్ పెట్టి గెలిచి రమ్మని చెప్దామని మంత్రి శ్రీధర్ బాబు గారు స్పీకర్తో చర్చించడం కూడా జరిగిందట. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకే దిక్కు లేదు, ఉన్న ఎమ్మెల్యేలకే నిధులు లేదు, సొంత నియోజకవర్గాలకి ఇప్పటిదాకా నిధులు కేటాయించని ప్రభుత్వం, అట్లాంటిది మీ మొహాలకు ఎట్లా నిధులు ఇస్తారని ఆశపడి పోయిర్రు అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. ఎవరిస్తారు? వాళ్ళ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకే ఈరోజు నిధులు దిక్కు లేదు, నిధులు రూపాయి దుక్కి దిక్కంటే దిక్కే లేదు, ఆ వ్యవహారం పైన స్పందనే లేదు. చూద్దాం, ఆ విషయాన్ని ఒకసారి పట్టించుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ఎమ్మెల్యేలను ఏం చేద్దాం? స్పీకర్తో మంత్రి శ్రీధర్ బాబు న్యాయ నిపుణుల భేటీ, పార్టీ ఫిరాయింపులపై తీసుకోవాల్సిన చర్యలపై చర్చ, నేడు షెడ్యూల్ ప్రకటించే ఛాన్స్, ఇరవై తొమ్మిది నుంచి విచారణ. ఫిరాయింపులపై సుప్రీంకోర్టు కఠిన వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఆ పది మంది ఎమ్మెల్యేలపై ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న విషయంపై న్యాయవాదులు శాసనసభ వ్యవహార శాఖ మంత్రితో అసెంబ్లీ స్పీకర్ శుక్రవారం సాయంత్రం సమావేశమయ్యారు. ఫిరాయింపులకు సంబంధించిన సమగ్రమైన స్పష్టమైన సాక్ష్యాలున్నందున అలా ఎలా ముందుకు పోవాలి, తర్వాత పర్యవసనాలు ఎలా ఉంటాయి ఉంటాయన్న దానిపై సుదీర్ఘంగా చర్చించినట్టు విశ్వసనీయంగా తెలిసింది. ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ప్రత్యక్ష విచారణ ప్రారంభించి అక్టోబర్ ఐదు లోపు ముగించే యోచనలో స్పీకర్ ఉన్నట్టు సమాచారం. ఇక వీళ్ళు ఏం చేస్తారంటే ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇప్పుడు ఏ కండువా కప్పుకోవాలో కూడా తెలియని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు ఫస్ట్. రెండోది ఏంది, ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరైతే గెలిచారో వాళ్ళు గెలిచి ఇప్పటిదాకా వాళ్ళ సొంత నియోజకవర్గాలకు నిధులు ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితి, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితి. ఈ ఎమ్మెల్యేలేమో మేము కాంగ్రెస్ పార్టీతోటే కొనసాగుతాం, దాంట్లోనే మాకు భవిష్యత్తు ఉంది, దాంట్లోనే మాకు బంగారు తెలంగాణ పడుతుంది అనుకుంటూ వీళ్ళు మీడియా ముందు ప్రజల్ని మోసం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ అసలు నిజం చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వానికే బీఆర్ఎస్ పార్టీ దెబ్బ రుజువు చూపించారు. స్పీకర్ ఏమో సుప్రీంకోర్టుని కానీ హైకోర్టుని కానీ నిర్ణయం తీసుకోమంటే కోర్టు ఏం చెప్తుంది, లేదు లేదు మీరే తీసుకోండి, ఇక్కడి నుంచి అటు అటు నుంచి ఇటు, దెబ్బ మీద దెబ్బ. అసలు ఈ కాంగ్రెస్ పార్టీని గొలకకుండా చేస్తూ ఉంది. మనకెక్కడొచ్చిన గోస ఇది? ఆ ఎమ్మెల్యేలని మన పార్టీ నుంచి సభ్యత్వం రద్దు చేసేసి పడేస్తే వాళ్ళ ముఖాన వాళ్ళే పోతారు, వాళ్ళు ఎటన్నా పోని మనకు సంబంధం లేనట్టుగా కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తున్న వైఖరి కూడా పడింది. ముఖ్యమంత్రి revanth reddy కూడా చేతులు ఎత్తేసిండు, మీ అందరితో నాతోటి కాదు, మిమ్మల్ని చూసుకోవడం నాతోటి కాదు, మా ఎమ్మెల్యేలకే నిధులు ఇవ్వాలని కూడా ఒక్క రూపాయి కూడా లేదు, నాకే సంపాదించుకోవడానికే సరిపోతలేదు, ఇంకా మీరు నాతో ఉండి మీ నియోజకవర్గాలు వెయ్యి కోట్ల రూపాయలు యాడ్ నుంచి తెచ్చివ్వాలనుకుంటూ ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ పది మంది పార్టీ ఫిరాయింపుల పైన ఓ నెల క్రితమే గట్టి దెబ్బేయడం జరిగింది. దాంతో అతలాకుతలంలో ఏం ఆలోచించాలో ఏం మాట్లాడో కూడా తెలియని స్టేజ్కి దిగజారిపోయారు ఎమ్మెల్యేలు. మీరు ఏ పార్టీలో ఉన్నారని పదే పదే జర్నలిస్టులు ఒక ఆట ఆడుకుంటారు ఒక్కొక్క ఎమ్మెల్యేలని. మెయిన్గా కడియను టార్గెట్ చేసిన బీఆర్ఎస్ పార్టీ వదలనే వదలట్లేదు. ఇంకా వేరే రిపోర్టర్ అయితే అసలు వదలట్లే వదలట్లేదు. మాట్లాడితే సార్ మీరు దేంట్లో ఉన్నారు, మాట్లాడితే సార్ మీరు దేంట్లో ఉన్నారు, ఇదే ముచ్చట. సో నాకు తెలిసి ఈ పది మంది ఎమ్మెల్యే పైన వేటు తప్పదు, వేటు తప్పదు. హైకోర్టుకి స్పీకర్ గారు సరైన నిర్ణయాలు ఇవ్వకుంటే సుప్రీంకోర్టుకు పోతామని కేటీఆర్ గారు గత నెల క్రితమే చెప్పారు. అదే కనుక ఇష్యూ అయితే ఇక revanth reddy పరిపాలన ఏందో కానీ కోర్టులకు పరుగుడు తీసుడే సరిపోతుంది అన్నట్టు ఈ తీరుగా ఉంది వ్యవహారం.